ఈరోజు మనము ప్రాథమిక స్థాయిలో భాష సామర్థ్యాలు, వాటి యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్స్ గురించి తెలుసుకుందాము. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి మ్యాటర్ మొత్తం చెప్పాలి అంటే టైం సరిపోదు కాబట్టి మీకు నేను మంచి మంచి పాయింట్స్ని వెతికి మరీ క్షుణ్ణంగా ఒక దాని మీద రాసుకొని దాన్ని నేను మీకు చెప్తున్నానండి. అదేవిధంగా మీరు ఇంపార్టెంట్ పాయింట్స్ని నోట్ చేసుకొని బాగా ప్రిపేర్ అవుతారని ఆశిస్తున్నాను. అతి సులువైనటువంటి నైపుణ్యము శ్రవణ నైపుణ్యము, కష్టమైన నైపుణ్యము లేఖనం. శ్రవణం అంటే వినడము, లేఖనం అంటే రాయడము. నిత్య జీవితంలో ఎక్కువగా ఉపయోగపడేది భాషణము, ప్రయత్నపూర్వకంగా అలవడేటువంటిది పఠనము. మీకు శ్రవణము, లేఖనము, భాషణము, పఠనము గురించి ప్రత్యేకంగా వివరించాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ప్రతి ఒక్క టీచర్కి ప్రతి ఒక్కళ్ళు కూడాను డిఎడ్ బిఎడ్ చేసిన వాళ్ళే కాబట్టి వీటి గురించి పూర్తి అవగాహన అనేది మీకు ఉంటుంది కాబట్టి. ఇక ధ్వనితో కూడినటువంటి నైపుణ్యాలు అంటే కర్ణగోచరాలు. కర్ణగోచరాలు అంటే చెవికి వినపడేటువంటివి, వాటిని మనము శ్రవణంగాను భాషణం కిందగాను లెక్క వేసుకోవచ్చు. లిపితో కూడినటువంటి నైపుణ్యాలు అక్షిగోచరాలు. మనం ఇక్కడ నోట్ చేసుకోవాల్సిన పాయింట్ బాగా గుర్తుపెట్టుకోవాలండి. ధ్వనితో కూడిన నైపుణ్యాలు కర్ణగోచరాలు అన్న ఒక పదాన్ని చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. Very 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 important point అది. లిపితో కూడినటువంటి నైపుణ్యాలు అక్షిగోచరాలు. ఈ అక్షిగోచరాలు అన్న పదం కూడా మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇది పఠనానికి లేఖనానికి సంబంధించినటువంటిది. భావగ్రహణ నైపుణ్యాలు శ్రవణము, పఠనము. భావ ప్రకటన వ్యక్తీకరణ నైపుణ్యాలను కలిగి ఉన్నది భాషణము మరియు లేఖనము. విద్యార్థికి సుని సునిశిత శ్రవణము కుటుంబం వల్ల సిద్ధిస్తుంది. అత్యంత సాంఘిక ప్రయోజనం కలిగినటువంటి నైపుణ్యాన్ని మనము భాషణంగా చెప్పుకుంటాము. మాట్లాడడం ద్వారా వచ్చేది భాషణము. ఇక పిల్లలతో స్పష్టమైన ఉచ్చారణ, భావ ప్రకటన పెంపొందించడానికి వినడం, మాట్లాడడం ఎంతగానో తోడ్పడుతుంది. ఇక సున్ని సున్నితంగా స్పందించాలి అంటే శ్రద్ధగా వినాలి. అంటే ఎదుటివారు కానీ, లేకపోతే పుస్తకాల ద్వారా ఉన్నటువంటి పాఠాల ద్వారా కానీ, లేదంటే కనుక కన్వర్జేషన్ ఒకరికొకరు మాట్లాడేటప్పుడు కానీ, ఏదైనా సరే ఒక సమస్యని కానీ, లేదంటే నలుగురితో మాట్లాడేటువంటి విధానం కానీ, చర్చ కానీ, బృందం ద్వారా కానీ వినడం అనేది ముందు త్వరగా నేర్చుకోగలుగుతాం. ఆ వినడం అనేది ఎలా ఉండాలంటే సున్నితంగా స్పందించాలి, దానికి తోడుగా శ్రద్ధగా వినాలి. ఇక ఒకసారి రాస్తే పదిసార్లు చదివినట్లు.
విషయంలోకి వెళ్తే మనము ఒకసారి రాసామంటే దాన్ని పదిసార్లతో మనం పోల్చుకోవచ్చు. ఇక వాక్ రూపంలో అందించే భాషా నైపుణ్యాన్ని మనము శ్రవణంగా చెప్పుకుంటాము. వాగ్ రూపంలో వెలువరించే భాషా నైపుణ్యమే భాషణము. లిఖిత రూపంలో అందించే భాషా నైపుణ్యమే పఠనంగా చెప్పుకుంటాము. లిఖిత రూపంలో వెలువరించే ఇక్కడ లిఖిత రూపంలో వెలువరించే భాషా నైపుణ్యాన్ని లేఖనంగా అంటాము. భాషణము శ్రవణ నైపుణ్యంపై ఆధారపడి ఉంటుంది. అంటే మనము ఏదైనా ఒక మాటను వింటేనే శ్రద్ధగా ఎదుటి వారికి మనం దాని గురించి సమాధానం అనేది ఇవ్వగలుగుతాం. కాబట్టి భాషణం అనేది శ్రవణ నైపుణ్యం. శ్రవణం అంటే మనం ఏదైతే వింటామో ఎదుటి వారికి రియాక్ట్ అయ్యి దానికి సమాధానం మనం ఇవ్వగలుగుతాం అనమాట. కాబట్టి భాషణం అనేది శ్రవణ నైపుణ్యంపై ఆధారపడి ఉంటుంది. భాషణంకు శ్రవణము ఎంత ముఖ్యమో లేఖనంకి పఠనము అంతే ముఖ్యము. కాబట్టి రాయడానికి కూడా చదవటము, చదవడానికి రాయటం అనేది కూడా అంతే ముఖ్యం అన్నమాట. శ్రవణ పఠనాలు లేఖనాన్ని సుసంపన్నం చేస్తాయి. భాషణానికి మూలము ధ్వని, లేఖనానికి మూలము వర్ణము, అంటే అక్షరాలు, అచ్చులు. భాషకు ప్రాణం వంటిది భావము. మనం మాట్లాడే ప్రతి ఒక్క మాట అర్థవంతంగా ఉండాలి, ఒక భావాన్ని కలిగి ఉండాలి. లేదంటే కనుక మొదటి మనము ఎదుటి వారికి ఏమైతే చెప్పదలుచుకున్నామో అది కరెక్ట్గా, సూటిగా, అర్థవంతంగా, భావంతో కూడినటువంటి పదాలుగా, వాక్యంగా ఎదుటి వారికి చేరవన్నమాట. కాబట్టి భాషకు ప్రాణం వంటిది భావం. నాణానికి ఉండే బొమ్మ బొరుసు వంటిదే భాష. భావము భాష శరీరం అయితే భావం అనేది ఆత్మ వంటిది. భావానికి భాష శరీరం అయితే భావం అనేది ఆత్మలాగా ఉంటుందన్నమాట. లేఖనం కంటే ముందు పఠనమును పఠనమును ఉంచుట కారణము భాషణానికి పఠనానికి దగ్గర సంబంధం ఉందని. చదువుతూ రాస్తూ ఉండటం వల్ల మనుషులు లేఖనం అనేది లేఖనం యొక్క ఇది లేఖనం ద్వారా పిల్లల అభివృద్ధి అనేది తొందరగా జరుగుతుందన్నమాట. నెక్స్ట్ శ్రవణము, దాని యొక్క అభివృద్ధి పద్ధతులు. నేను మీకు ఇప్పటి వరకు కూడాను మెయిన్ పాయింట్స్ చెప్తున్నానండి, మీరు గమనించగలరు. శ్రవణము అభివృద్ధి. భాషాభ్యాసంలో ప్రథమ నైపుణ్యము, ప్రధాన నైపుణ్యము, మిగిలిన మూడు నైపుణ్యాలు అవే శ్రవణం మీదనే ఆధారపడి ఉంటాయి. అయితే భాషా నైపుణ్యాల్లో ప్రథమ నైపుణ్యం, భావగ్రహణ నైపుణ్యాల్లో ప్రథమ నైపుణ్యము, మొట్టమొదటిసారిగా జరిగే భాషా కార్యక్రమం, స్వతసిద్ధంగా మానవుని లభించినటువంటి నైపుణ్యము. అంతేకాకుండా శ్రవణేంద్రియాల ద్వారా జరిగే భాషా ప్రక్రియ, వీటన్నిటికీ మూలమేంది అంటే శ్రవణాభివృద్ధి అన్నమాట.
భావగ్రహణ వల్ల కానీ, ఇంకా భాషా కార్యక్రమం వల్ల కానీ, స్వతఃసిద్ధంగా కానీ, శ్రవణేంద్రియాల ద్వారా కానీ జరిగేదే భాషా ప్రక్రియ, ఆ భాషా నైపుణ్యం అనమాట. ఇవన్నిటికీ మూల కారణం, ఇవన్నీ జరగాలంటే శ్రవణం అనేది కరెక్ట్గా ఉండాలి. వినగలిగితేనే మనం ఏదైనా ఒక విషయాన్ని బాగా వినగలిగితేనే, శ్రద్ధగా వినగలిగితేనే దాన్ని మనము ఎదుటి వారికి భాష రూపంలో తెలియపరచగలము, మన భావాన్ని ఎదుటి వ్యక్తికి అర్థమయ్యేలాగా చెప్పగలము. శిశువు భాషను అనుకరణ ద్వారా నేర్చుకుంటాడు. అనుకరణకు తోడ్పడే నైపుణ్యము శ్రవణము. అంతే కదా. ఇప్పుడు తల్లి పాలిస్తున్నప్పుడు బిడ్డను ఒళ్ళో కూర్చోబెట్టుకొని మాటలు చెప్తూ ఉంటుంది. ఆ మాటలు అనేది ఆ బిడ్డ అనేది తల్లి చెప్పేటువంటి మాటలను అనుకరిస్తూ ఉంటాడు. ఈ అనుకరణ ద్వారా శ్రవణ నైపుణ్యం అనేది బిడ్డలకు ఏర్పడుతూ ఉంటుంది. శిశువు ఎదిగే కొద్దీ పెరిగే నైపుణ్యమే శ్రవణ నైపుణ్యము. ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. వినదగినెవ్వరు చెప్పినా అనే పద్యము, వినదగునెవ్వరు చెప్పినా, ఎవరు చెప్పినా వినాలి అనే ఈ పద్యము శ్రవణ నైపుణ్యానికి చెందినటువంటిది. ఆల్రెడీ ఈ బిట్టు ప్రీవియస్ పేపర్స్లో త్రీ టైమ్స్ ఇచ్చారండి, అది మీరు గమనించగలరు. నిర్దిష్ట భాషణకి నిర్దిష్ట శ్రవణము అనేది చాలా అవసరము. మనము కరెక్ట్గా మాట్లాడాలి అంటే, భాష నేర్చుకోవాలంటే మనము మన చెవుల ద్వారా వచ్చేటువంటి మాటల్ని కానీ పదాలని కానీ మనము చక్కగా జాగ్రత్తగా శ్రద్ధగా నిదానంగా నేర్చుకోగలిగి ఉండాలి. ఉత్తమ శ్రవణ శక్తి కలవాడే ఉత్తమ భాషావేత్త కాగలడని చెప్పవచ్చు. నిశితమైనటువంటి శ్రవణము నిర్దిష్ట భావనానికి, నిర్దిష్టమైనటువంటి భాషణానికి, స్వచ్ఛమైన పఠనానికి, స్పష్టమైనటువంటి పఠనాన్ని నిర్దిష్ట లేఖనానికి దోహదం చేస్తాయి. బాలుడు పాఠశాలలో అడుగు పెట్టేటప్పటికే ఈ శ్రవణ నైపుణ్యాన్ని అలవర్చుకుంటాడు. అంతే కదా మరి, తల్లి ఒళ్ళో ఉన్నప్పటి నుంచే తల్లి మాటలు చెప్తుంటే దాన్ని వినటం మొదలు పెడతాడు. అంటే అమ్మే ఒక గురువుగా తన యొక్క బిడ్డకి చదువు నేర్పుతూ, మాటలు నేర్పుతూ, సభ్యత నేర్పుతూ, సంస్కారం నేర్పుతూ ఉండేది తల్లే. కాబట్టి తల్లే మన యొక్క మొదటి గురువు. బాలుడు పాఠశాలలో అడుగు పెట్టేటప్పుడు ఈ శ్రవణ నైపుణ్యాన్ని అలవర్చుకుంటారు. విద్యార్థి మనసు పెట్టి వినాలి అంటే ఉపాధ్యాయుడు చెప్పేటువంటి ప్రతి విషయాలు ఆనందదాయకంగా, ఆసక్తికరంగా ఉండాలి. అదే అదే మన శ్రవణ నైపుణ్యానికి, అందమైనటువంటి బోధనకు దారితీస్తుంటుంది. ఇంకా భాషను నేర్చుకోవడానికి మొదటి మెట్టు శ్రవణం. అభ్యసనకు తొలిమెట్టు మరియు అన్ని భాషా నైపుణ్యాలకు పునాది శ్రవణం. కాబట్టి శ్రవణం అనేది అభివృద్ధి జరిగే పద్ధతులు అనేది సక్రమంగా ఉండాలి.
శిశువు పుట్టగానే చేసే సహజ చైతన్య చిహ్నము ఏడుపు, రోదన. ఏడుస్తూ ఉంటాడు కదా బిడ్డ పుట్టగానే. రెండు మూడు నెలల వయసు వచ్చేసరికి చిన్న చిన్న ధ్వనులు చేస్తాడు. అలానే శిశువు పలికే తొలి అచ్చు ఊ కొడుతుంటారు అంటారు కదా పిల్లలు. చిన్నపిల్లలు అమ్మ ఒడిలో ఉన్నప్పుడే అమ్మ ఏదైనా చెప్పిందనుకోండి ముచ్చట, వెంటనే ఊ, ఊ, ఊ అంటుంటారు. అది శిశువు పలికే తొలి అచ్చు ఊ అన్నమాట. ఒక సంవత్సరం వయసు వచ్చేసరికి పలికేటువంటి తేలికపాటి హల్లులు తా, మా, కా, ప, తాత, మామ అంటుంటారు కదా, అలా అన్నమాట. తర్వాత పలికే హల్లులు ద, బ. తర్వాత తేలికపాటి హల్లులు ఎక్కువగా పలికే హల్లు త. తా, మా, కా, ప అనే హల్లులు రెండు సార్లు పలకడం కోసం మొదట దానికి దీర్ఘం చేరుస్తారు. ఆ తర్వాత ద్విత్వంగా పలకడం మొదలు పెడుతూ ఉంటారన్నమాట. ఇక మా ప్రాథమిక స్థాయి అటువంటి పిల్లలు, ప్రాథమిక స్థాయిలో శిశువులు అభినవ గేయాలు, కథలు, అద్భుత కథలు, హాస్య కథలు ఇలాంటివన్నీ కూడాను ఏకాగ్రతతో ఉపాధ్యాయు చెప్పినప్పుడు కానీ తల్లిదండ్రులు చెప్పినప్పుడు కానీ వినడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా టెలిఫోన్ సంభాషణలు, చెవిలో చిన్న చిన్న మాటలు, ఇంకా చెవిలో చిన్న చిన్న మాటలు చెప్పినప్పుడు వినటము, పొడుపు కథలు, రహస్యాలు. చెవిలో చిన్న చిన్న మాటలు అంటే వేరేగా అనుకోకండి, రహస్యాలు అన్నమాట. పొడుపు కథలు ఇలాంటివి ఇలాంటివన్నీ కూడాను పిల్లలకి ప్రాథమిక స్థాయిలో ఏర్పడతాయి. తర్వాత మాధ్యమిక స్థాయిలో వచ్చేసి కథాగేయాలు, దేశభక్తి గేయాలు, కరుణ, భక్తి, అద్భుత రూప్ అద్భుత రసాలతో కూడినటువంటి పద్యాలు, రేడియో, టీవీలో ఉన్నటువంటి ప్రసారాలు, పాఠాలు, చర్చలు, రూపకాలు వివరించినటువంటి శ్రవణపూర్వకమైనటువంటి అవగాహన పొందేటువంటివన్నీ కూడాను మాధ్యమిక స్థాయిలో పిల్లలు నేర్చుకుంటారు. ఇక ఉన్నత స్థాయి రేడియోల ద్వారా, టీవీల ద్వారా ఉత్తమ ప్రసంగాలు, సంభాషణలు, చర్చలు, అపరిమితమైనటువంటి పద్యాల గురించి, పాటల గురించి, కవితలు, ఉన్నత శ్రేణి కథలు, నాటికలు, సాహితీ రూపకాలు, పురాణేతిహాసాల్లో ఘట్టాలు, రికార్డులు, అవధానాలు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇక్కడ మీకు ముఖ్యమైనటువంటి ఒక నోట్ పాయింట్ చెప్తున్నానండి. శ్రవణ నైపుణ్య అభివృద్ధికి శిశువు లేదంటే బాలురు, బాల బాల కానీ బాలికలు కానీ అభినయ గేయాలు, రేడియో పాఠాలు, కథలు, పొడుపు కథలు, అంతరిక్షాలు, పదక్రీడలు, అంత్యాక్షరి, పదక్రీడలు, మల్లెమొగ్గ వచ్చి గిల్లిపో అనేటువంటి ఆటలు ఇలాంటివన్నీ కూడా తోడ్పడతాయి. చిన్నపిల్లప్పుడు శ్రవణ నైపుణ్యం పెరుగుతుంది అని మనకి కొంతమందికి చదువు వచ్చిన వాళ్ళు కానీ రాని వాళ్ళు కానీ తెలియకపోయినప్పటికీ కూడాను బిడ్డలకి ప్రతి ఒక్క పేరెంట్స్ నేర్పిస్తూ ఉంటారనమాట. దీని ద్వారానే పిల్లలకి శ్రవణ గ్రామ్యత అనేది ఉన్నదా లేదా, మా పిల్లలు కొంతమంది ఆ శ్రవణం అనేది ఉండదు, అంటే చెమిటి పిల్లలు ఉంటారనమాట. వాళ్ళని ఈ విధంగా కూడా మనము కనుక్కోగలుగుతూ ఉంటాము. కాబట్టి శ్రవణ నైపుణ్యం ఏమాత్రం ఉన్నది అనేది కూడా మనకి తెలుస్తుంది. దానికి తోడు అలా వినటం వల్ల పిల్లల్లో ఒక రకమైనటువంటి ఆటలు ఆటలకు సంబంధించినటువంటి నైపుణ్యాలు కానీ, చదువుకు సంబంధించిన నైపుణ్యాలు కానీ వాళ్ళకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పరచు ఏర్పరచుకోగలుగుతారనమాట. పదక్రీడలు ఆడించేటప్పుడు జట్టుకు పది మందిగా పది మందికి మించరాదు. కాబట్టి ఇలా అక్షరాల పరంగా కానీ పిల్లలకి చదువు పరంగా క్రీడలు నేర్పించడము, పొడుపు కథల గురించి వివరించడము, అంత్యాక్షరి ద్వారా పదాలను అర్థాలను గురించి తెలియపరచడము, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పదం చెప్పేటప్పుడు పదక్రీడలుగా ఆడించడము, ఇంకా పాఠాలని టీవీల ద్వారా, రేడియో రేడియోల ద్వారా, ఈ ఇలాంటి ప్రొజెక్టర్ల ద్వారా తెలియపరచడం, ఇలాంటివన్నీ కూడా శ్రవణ నైపుణ్యానికి సంబంధించినవిగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ భాషణ అభివృద్ధి పద్ధతులు. ఈ లెసన్ కూడా నేను మీకు కలిపి ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తున్నానండి, గమనించగలరు. ఎర్రి ప్రకారము భాషణాన్ని ప్రభావితం చేయు అంశాలు: ధ్వనుల వినియోగం, ధ్వనులను వినియోగి ధ్వనుల వినియోగం, ఇంకా వక్తల వ్యక్తిత్వము, ఎదుటి ఎదుటి వక్తులకు అందించవలసి అందించాలనుకున్నటువంటి సమాచారాన్ని సక్రమంగా అందించడము, సమాచార సమాచార వినిమయానికి ఉపయోగించేటువంటి భాషా రూపము, మానవుడు తన మనస్సులో ఉన్నటువంటి భావాలను అభిప్రాయాలను వాగ్రూపంలో వ్యక్తీకరించడమే భాష అంటారు. తను ఏదైతే చెప్పాలి అనుకుంటున్నారో నేను మీకు ఇందా కూడా చెప్పాను, మనం చెప్పేటువంటి మాటని ఎదుటి వ్యక్తికి అర్థవంతంగా అర్థమయ్యేలాగా వివరించడమే, వాగ్రూపంలో వ్యక్తీకరించడమే భాష అని చెప్తున్నారు. ఎంత కష్టమైన ఎంత కష్టమైన పనినైనా సులువుగా నెరవేర్చుకోవడానికి ఉపయోగపడేదే నైపుణ్యం. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అనే ఒక సామెతను ప్రోత్సహించేదే నైపుణ్యం. నిర్లక్ష్యాలకు నిరక్షరాస్యులకు, రాతరాని వారికి కూడా తమ భావ వ్యక్తీకరణను వాడే ఏకైక సాధనమే నైపుణ్యము. కొంతమందికి చదువు రాకపోయినప్పటికీ వాళ్ళు ఏం చెప్పాలి అని అంటున్నది ఎదుటి వారికి చెప్పే ప్రయత్నం అనేది చాలా తెలివిగా ఉంటుందన్నమాట. వాళ్ళ వ్యక్తీకరణ అన్నది చాలా అందంగా ఉంటుంది. వాళ్ళు చెప్పాలనుకున్న వాళ్ళ మాటలు కానీ వాళ్ళ అభిప్రాయాలు కానీ స్పష్టంగా వ్యక్తీకరించగలరు. స్పష్టంగా నిర్దిష్టంగా అభిప్రాయాలను వ్యక్తీకరించడము, మన అభిప్రాయాల్ని స్పష్టంగా ఇతరులకు మాటల రూపంలో తెలియజేయటాన్నే భాషణం అంటారు. ఇక స్వచ్ఛమైన భాషణం చక్కని పఠనానికి కారణము. చదువుకోని వారు కూడా చక్కగా జీవనం సాగించుతూనే సా సాగిస్తూ ఉండడము దానికి కారణమే చక్కని భాషణము. భాషా నైపుణ్యాలలో రెండవది భావ ప్రకటనల నైపుణ్యాల్లో మొదటిదే భాషణము. భాషణానికి ప్రాణం లాంటిది ఉచ్చారణ.
ఆయుధం సాధించలేని పని ఏది సాధిస్తుంది అని అడిగితే ఆయుధంలాగా పనికొచ్చేదే వాక్కు. కాబట్టి పెన్ను అంటే ఆయుధం లేనటువంటి ఆయుధము, చంపడానికి ఉపయోగించే కత్తులు అలాంటివి ఏం అవసరంలా. మనిషిని నిలువున చంపాలి అనుకున్న ఒక వ్యక్తిని ప్రతి అణువణువున విమర్శించాలి అనుకున్న ఆయుధంగా ఉపయోగించేది ఒక కలం మాత్రమే. కాబట్టి అంత పదునైనటువంటి ఆయుధము కలము. ఆ కలానికి మించిన ఆయుధం ఏదయ్యా అంటే వాక్ అనమాట. వాక్కు వలన కలుగు ప పర వాక్కు వలన కలుగు పరమగు మోక్షంబు అని చెప్పింది వేమన. వాగ్భాష వాగ్భూషణమే భాషణం అని చెప్పింది భర్తృహరి. కాబట్టి వాక్కు అన్నది అంత విలువైనది అనని చెప్తున్నారనమాట. ఆయుధానికి మించినటువంటి సాధనం ఏదైతే లేదో ఆ అంతకంటే మించినటువంటి సాధనమే వాక్కు అని చెప్తున్నారు. నండూరి రామకృష్ణాచార్యులు ప్రగతి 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 దీపికలో వాక్కుకున్న శక్తి నాది కత్తికి లేదు, మార్చగలదు మాట మనిషి మనసు, జారవలదు నోరు జాగ్రత్త జాగ్రత్త, శబ్దములకు గొప్ప శక్తి గలదు అని చెప్పని తను ప్రగతి దీపికలో ఈ విధంగా నండూరి రామకృష్ణమాచార్యులు గారు వివరించారు. అంటే వాక్కుకున్నటువంటి శక్తి ఒక పదునైనటువంటి కత్తికి కూడా లేదట. కాబట్టి అలా వాక్కుకు ఉపయోగించేటువంటి నాలుకని, నోరుని మనము చాలా జాగ్రత్తగా ఉపయోగించాలి, ఎదుటి వారికి ఇబ్బంది లేకుండా మనము మాట్లాడాలి అని చెప్పని నండూరి రామకృష్ణ గారు చెప్తున్నారు. భాషణానికి మరొక పేరు వాచిక చర్య. భాషణ శక్తిని అభివృద్ధి చేయడానికి పాఠశాలలో జరిగే కృషిని వాచక చర్య అంటాం. వాచకం మాట్లాడటం, చర్య పని. కాబట్టి మాట్లాడుతూ చేసే పనే వాచక చర్య. ఇతరులతో మాట్లాడడాన్ని వాచక చర్యగా మనము చెప్పుకుంటాము. కాబట్టి ఈ వాచక చర్య అనేది తనలో తానే మాట్లాడుకోవడం, లేదంటే ఎదుటి వారితో మాట్లాడడము, తనతో ఎక్కువగా తనతో తానే మాట్లాడుకునే వాళ్ళని ఆత్మగతానికి సంబంధించింది, అదే స్వగతం అని కూడా చెప్పుకుంటాం. అంతేకాకుండా వాచకం అనే పదము వచ్ అనే సంస్కృత భాషా ధాతువు నుంచి వచ్చింది. వచ్ అంటే వచనము, వాక్కు, వాచకము వాక్యంగా చెప్పుకోబడుతుంది. ఇక వాచకము భావానుగుణమైంది. స్వరభేదం పాటించడం, ఆంగికాభినయం, ముఖభంగిమల్లో మార్పు చేసుకుంటూ కరచరణాల ద్వారా అభినయించడము, అదే వాచకంగా. కొంతమంది మాట్లాడేటప్పుడు చేతులు ఊపుతూ కాళ్ళు ఊపుతూ చెప్తూ ఉంటారు. సో ఇలాంటివి కూడాను వాచకాభినయానికి సంబంధించినవి. వాచక చర్యకు ముఖ్య ఆధారము ప్రశ్నావళి. వాచక చర్యను ఏ పద్ధతిలో చేపట్టాలి? క్రీడా పద్ధతిలో చేపట్టాలి వాచక చర్యని. ఉపాధ్యాయుడు భాషా బోధనను భాషణంతోనూ, విద్యార్థి భా భాషాభ్యసనంను శ్రవణంతోనూ ప్రారంభించాలి.
అంటే ఉపాధ్యాయుడు బోధనని భాషణం అంటే చెప్తూ విద్యార్థి భాషాభ్యాసంలో శ్రవణం, ఉపాధ్యాయుడు చెబుతూ ఉంటే విద్యార్థి అనేవాడు ఏం చేయాలంటే శ్రవణం, వింటూ ఉండాలి ఉపాధ్యాయుడు చెప్పినటువంటి పాఠాన్ని. అలానే ఉపాధ్యాయుడు విద్యార్థితో మూడు నాలుగు నెలల వాచ మూడు నాలుగు నెలల వాచక చర్యను జరిపిన తర్వాతనే విద్యార్థి చేతికి వాచకం ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళకి చదవటం చేత కాదు కదా. కాబట్టి విద్యార్థి మూడు నాలుగు నెలల పాటు వాచక చర్యను చేసిన తర్వాత, అంటే తను చెప్పిన తర్వాత మాత్రమే విద్యార్థి చేతికి పుస్తకాన్ని ఇచ్చి తను చదివించాలన్నమాట. వాచక చర్యను జరిపేటప్పుడు దృష్టిలో ఉంచుకోవాల్సినటువంటి విషయాలు: నూతన శబ్ద పరిచయము, విషయ పరిజ్ఞానము, భావ ప్రకటన కౌశలము, ఉచ్చారణ దక్షత, ఇలాంటివన్నీ కూడాను ఉంటాయన్నమాట. అంతేకాకుండా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయాలు. అంతేకాకుండా పిల్లలు తమ భావాలను పిల్లలు తమ భావాలను ధారాళంగా మాటల్లో వ్యక్తం చే చేయడానికి శిక్షణ ఇచ్చే చర్యనే వాచక చర్యగా చెప్పుకుంటాము. మాటల్లో పొందినటువంటి నైపుణ్యము తర్వాత పఠన లేఖన సామర్థ్యాలను ప్రభావితం చేస్తూ ఉంటుంది. అంటే మాటల్లో మనం ఏవైతే మాట్లాడుతుంటామో వాటిని రాయడానికి, అలానే చదవడానికి, వాటికి వారి యొక్క సామర్థ్యాలను పెంపొందించుకోవడానికి, పిల్లలకి పిల్లల మీద ప్రభావం చూపించడానికి ఉపయోగపడతాయి. జాతీయాలు, సామెతలు, సూక్తులు, నుడికారాలు మొదలైనటువంటి వాటిని ఉపయోగిస్తూ మాట్లాడితే భాషణా సామర్థ్యాలు పరిపూర్ణంగా సాధించినట్లు అవుతుంది. స్పష్టమైనటువంటి ఉచ్చారణ, ధ్వనులపై సరి అయినటువంటి ఉనికి, హావభావాలు మొదలైనటువంటి వాచక చర్యకు వాచక చర్యను ఇవి ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఇక సొంతగా మాట్లాడే సన్నివేశాలు కల్పిస్తే పిల్లలు స్వేచ్ఛగా మాట్లాడతారు. కనీస అభ్యసన సామర్థ్యాల రీత్యా దీన్నే భాషోపయోగం అని అంటారు. పిల్లల్ని కూడా వాళ్ళ వాళ్ళకి మనకి మనకు సంబంధించినటువంటి ఏదో ఒకటి అంశాన్ని ఇచ్చి దాని మీద దాని మీద పిల్లల్ని మాట్లాడమని చెప్పాలి. ఆ విధంగా మాట్లాడడం వల్ల భాష మీద పట్టు అనేది ఏర్పడుతుంది. శ్రవణ నైపు శ్రవణ పఠన నైపుణ్యాలు అనేవి పెరుగుతాయి. ఇదే భాష ఉపయోగము అని చెప్పబడుతుంది. ఇక ఉత్తమ భాష యొక్క లక్షణాలు: ధ్వని దోషాలు, భాషా దోషాలు, భావదోషాలు లేకుండా నిర్దిష్టంగా మాట్లాడటం, తగిన వేగంతో ధారాళంగా మాట్లాడగలుగుతారు ఉత్తమ భాష వల్ల. అంతేకాకుండా చక్కని స్వరం, స్పష్టమైనటువంటి ఉచ్చారణ ఉండేటట్లు మాట్లాడగలుగుతారు. ఇక సభాకంపం లేకుండా మాట్లాడగలుగుతాం. అంటే ఏదైనా ఒక దాని గురించి ఉపన్యసించమన్నప్పుడు కానీ, లేదంటే ఏదైనా ఒక టాపిక్ ఇచ్చి చెప్పమన్నప్పుడు కానీ ఎట్లాంటి భయం లేకుండా, సభాకంపం అంటే ఏదైనా ఒక దాని గురించి చెప్పమన్నప్పుడు స్టేజ్ మీద నుంచొని భయపడకుండా మాట్లాడగలిగేటువంటి శక్తి అనేది ఉత్తమ భాషా లక్షణాల్లో అటువంటి లక్షణం అన్నమాట. ఇంక అంతేకాకుండా స్పష్టంగా సందర్భానికి తగ్గట్లుగా మాట్లాడడము, నిత్య వ్యవహారంలోని సజీవమైనటువంటి వాడుక భాషలో మాట్లాడగలగటము. అంతేకాకుండా జాతీయాలు, మనం మాట్లాడే భాషలో కేవలము ఎదుటివారితో సంపాదించే సంభాషించేటప్పుడు ఏదో నాలుగు మాటలు మాట్లాడడం అనుకోకుండా మనము మాటల మధ్యలో కొన్ని సామెతలు, జాతీయాలు వాడుతుంటాం కదా. అలానే నిత్య వ్యవహారంలో సజీవమైనటువంటి వాడుక భాషలో మాట్లాడేటప్పుడు ఆ భాషకు తగ్గట్టుగా మధ్య మధ్యలో జాతీయాలు, సామెతలు, నుడికారాలు, సూక్తులు మొదలైనవి ఉపయోగిస్తూ మాట్లాడగలగడము విద్యార్థి నేర్చుకుంటారనమాట. అదే ఉత్తమ భాషలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి లక్షణం. ఇక వాచికాభినయంలో ఆంగికాభినయంతో మాట్లాడడం. కొంతమంది మాట్లాడుతూ చెప్తూ ఉంటారు, అభినయం చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఈ విధంగా భాష యొక్క లక్షణము ఉత్తమంగా ఉత్తమమైనదిగా మెరుగుదిద్దుకోవచ్చు. భావానుగుణంగా ఉనికి, స్వరభేదము పాటిస్తూ మాట్లాడడం అంటే సందర్భాన్ని బట్టి ఎక్కడ కామా, ఎక్కడ పులిస్టాపు, ఎలా మాట్లాడాలి అన్నది భాషా నైపుణ్యం వల్ల నేర్చుకోగలుగుతారు. ఇక ప్రయోజనాలు, దానివల్ల ప్రయోజనాలు ఉచ్చారణ దోషాలను సరిచేసి మంచి వక్తగా తీర్చిదిద్దగలవచ్చు. ఇలాంటివన్నీ నేర్చుకోవటం వల్ల భావ ప్రకటనలో నైపుణ్యాన్ని పెంపొందించవచ్చు, నూతన పదాలను పరిచయం చేయవచ్చు. పాఠశాల ఉపాధ్యాయుల పట్ల ఉన్న భయాన్ని పోగొట్టి వాటి పట్ల వారి పట్ల ప్రేమానురాగాలను పెంచుకోవచ్చు. ఇక భాషా నైపుణ్యానికి తోడ్పడేవి శిశుగేయాలు, బాలగేయాలు. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ఆల్రెడీ మనకు ప్రీవియస్ పేపర్స్లో చాలా చాలా అంటే చాలా బిట్లు ఇచ్చారు. శబ్ద లయ ప్రధానమైనవి గేయాలే. శబ్ద లయ ప్రధాన ప్రధానమైనటువంటి అంశాలుగా చెప్పుకునేవి గేయాలు. లయను రాజుగాను ఛందస్సును బానిసగాను భావిస్తూ ఉంటాయి. లయ కోసమే లయ కోసమే ఛందస్సు లయ కోసమే ఛందస్సు కానీ ఛందస్సు కోసం లయ కాదు. ఉపయోగాలు: మానసిక ఆనందం కలుగుతుంది. దేనివల్ల? భాషా నైపుణ్యం అభివృద్ధి చెందటం వల్ల. మీరు అవి గమనించాలి బాగాను. మానసిక ఆనందం కలుగుతుంది. నిర్దిష్టమైనటువంటి ఉచ్చారణ అనేది భాషా నైపుణ్యం వల్ల పెరుగుతుంది. అంతేకాకుండా ఉత్సాహంతో పాఠశాలకు వెళ్ళగలుగుతారు. ఇంకా నేర్చుకోవాలి, భాషను ఇంకా బాగా నేర్చుకోవాలి, సబ్జెక్ట్ ఇంకా బాగా నేర్చుకోవాలన్న తపన, ఉత్సాహం అనేది ఏర్పడుతుంది అనమాట విద్యార్థుల్లో. జట్టు కృత్యం వల్ల సంఘీభావం వృద్ధి చెందుతుంది. జట్టుగా కృత్యాలు అంటే పనులు చేయటం వల్ల ఆ కార్యక్రమాయుతమైనటువంటి పనులలో ఈ జట్లుగా ఎప్పుడైతే ఏర్పడతారో ఏర్పడతారో పిల్లల మధ్య స్నేహం అనేది ఏర్పడుతుంది. ఇంకా ఒకరికొకళ్ళుగా జట్టు కృత్యాలు చేయడానికి సంఘీభావం వృద్ధి చెందుతూ ఉంటుంది.
నూతన పదాలు పరిచయమై పదజాల అభివృద్ధి చెందుతూ ఉంటుంది. కొత్త కొత్త పదాలు నేర్చుకుంటారు, కొత్త కొత్త అర్థాలు నేర్చుకోగలుగుతారు. శిశుగేయాలు రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి, పెద్దలు చిన్నపిల్లల్ని ఆడించడానికి పాడేవి. అప్పచ్చి పెట్టి ఆయం పెట్టి చందమామ రావే జాబిల్లి రావే జో అచ్యుతానంద జోజో ముకుంద. ఇవన్నీ కూడా నేను చెప్పింది ప్రస్తుతానికి ఎగ్జాంపుల్గా మూడే చెప్పానండి. అప్పచ్చి పెట్టి ఆయం పెట్టి అని మనము చేయి తెరిచి వేళ్ళు ముడిచి చెప్తూ ఉంటాం కదా, ఆ పాట చెప్తుంటాం చిన్నపిల్లల గేయాలు. మీరు అదే అదేముంటుంది, అన్నం పెట్టాం, కూర వేసాం, నెయ్యి వేసాం అంటాం కదా, అదనమాట. రెండోది చందమామ రావే జాబిల్లి రావే, అమ్మ అమ్మమ్మలు పాడుతూ ఉంటారు. జో అచ్యుతానంద జోజో ముకుంద, ఇది కూడా అందరికీ తెలిసిన విషయమే. నిద్రపోయేటప్పుడు లాలి పాటలు పాడుతుంటాం కాబట్టి ఈ జో అచ్యుతానంద. ఇవన్నీ కూడాను పెద్దవాళ్ళు చిన్నపిల్లల్ని ఆడించడానికి నిద్రపుచ్చడానికి పాడేటువంటి పాటలు అన్నమాట. పిల్లలు తమంతట తామే సామూహికంగా పాడుకునేవి. చెమ్మ చెక్క చారడేసి మొగ్గ, ఇంకా చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పోసి, ఇంకా వానా వానా వల్లప్ప, ఇవన్నీ కూడా చిన్నప్పుడు మనమందరం నే పాడుకున్నవే. ఇలాంటివన్నీ కూడాను పిల్లలు తమంత అంటే ఒక స్టేజ్, ఒక వయసు వచ్చాక పిల్లలు వారికంటూ వాళ్ళు ఆడుకోవడానికి సామూహికంగా పాడుకునేటువంటి పాటలు అన్నమాట. ఇక అభినవ గేయాలు తెలుసు కదా, యాక్షన్ చేస్తూ పాడుకునేటువంటివి పాటలు కొన్ని. అభినయాన్ని జోడిస్తూ లయబద్ధంగా పాడేటువంటి గేయాలు. అభినయ గేయాల్లో ప్రతి పదము అర్థవంతంగా ఉండి ఉంటుంది. ఆ అర్థానికి అనుగుణంగా అభినయిస్తూ నృత్యం చేయటం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కథా కథనం. ఇక కథా కథనం, ఉపాధ్యాయుడు కథను చెప్పి తిరిగి విద్యార్థుల చేత చెప్పించడమే కథా కథనం. కథను ప్రత్యక్ష వాక్యాల్లో చెప్పాలి. కథకు ఏకపాత్రాభినయం చేయాలి. కథను ఏ దశలో ఎలా ప్రవేశపెట్టాలి, ఎలా చెప్పాలి? ప్రాథమిక దశలో ప్రణాళికలో అంతర్భాగంగాను అంటే పాఠ్యపుస్తకాలలో, మాధ్యమిక దశలో నీతి బోధకాలుగాను అంటే నీతి కథలుగాను, ఉన్నత దశలో బోధనా విధానంలో ఒక వ్యూహంగాను అంటే లెసన్స్ ద్వారా. ఈ విధంగా విద్యార్థులు వయసును బట్టి, మానసిక స్థాయిని బట్టి విద్యార్థుల్లో ఉత్సాహాన్ని, విజ్ఞానాన్ని పెంపొందించే విధంగా కథ ఉండాలి. అల్లావుద్దీన్ అద్భుత దీపం వంటి కథలు ఉన్నాయి కదా. ఈ అద్భుత కథలు, పరమానంద శిష్యులు లాంటి హాస్య కథలు, ఇంకా బలిచక్రవర్తి వామనుడు వంటి పురాణ కథలు, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటివన్నీ కూడాను. ఇలాంటి కథలన్నీ కూడాను పిల్లలకి తెలియపరచడం వల్ల పిల్లలు కూడా మెరుగు మెరుగుత వాళ్ళ జీవితంలో ఒక మెరుగుతత్వం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాకుండా భాషా నైపుణ్య అభివృద్ధికి వాళ్ళు కూడా నేర్చుకోవడానికి, భాషా నైపుణ్యాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఇది ఒక తోడ్పాటుగా జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా నేను అందించడానికి ప్రయత్నిస్తానండి. మీకు ఏ వీడియోస్ కావాలో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు అందించడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. కష్టపడి చదవండి, ఉద్యోగాన్ని చేపట్టండి.